హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు తిండి పోటీ వచ్చేసి వెజ్తో ఈరోజు మేము తిండి పోటీ పెట్టుకుంటున్నాం హనీతో. చాలా రోజుల తర్వాత హనీతో మళ్ళీ తిండి పోటీ చేస్తున్నాము. ఈరోజు నాన్ వెజ్ చేయట్లేదు, ఓన్లీ వెజిటేరియనే. ఇంకా స్వీట్ కూడా ఉంది. ఏమేమి ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి స్వీట్ పొంగల్. స్వీట్ పొంగల్ చేశాను, ఇంట్లోనే తయారు చేసిందే. అలాగే మిక్చరు, ఇంకా ఇది కొత్తిమీర టమాటా చట్నీ, రసము, పెరుగు, ఇంకా చిత్రాన్నము, బొంగులువి వడియాలు, అలాగే మజ్జి మిరపకాయలు, ఇంకా వైట్ రైస్. ఇవి ఇప్పుడు ఇవన్నీ మేము పోటీ పెట్టుకుంటున్నాము. ఎవరు ఫస్ట్ తింటామో హనీ, ఓకేనా? పెరుగు నీకు అవసరమైతే వేసుకోలేదంటే లేదు, ఓకే, ఆప్షనల్ ఇది. సరే, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్.
ముందు ఏం స్టార్ట్?
స్వీట్.
స్వీట్ తినేస్తానా? ఎట్లుందో టేస్ట్ చెప్పు. బాగుందా?
యమ్మీ యమ్మీగా ఉంది.
సూపర్ ఉంది ఇది స్వీటు. మామూలుగా స్వీట్ అంటే ఇష్టం లేదు నాకు, కానీ ఇది చాలా సూపర్ ఉంది స్వీట్ పొంగలు.
నాకు కూడా.
బెల్లమన్నం అని కూడా అంటారు దీన్ని. సూపర్.
చిత్రాన్నం కూడా టేస్ట్ బాగుంది. ఇంట్లో చేసినా బయట నుండి తెచ్చినాం అట్లా?
అవి ఇంట్లో చేసినటివే ఇవి మజ్జిమిరపకాయలు. నేను ఆ రోజు చేసిందా అవే ఇవి.
అవేనా?
టేస్ట్ బాగున్నాయిదా? చిత్రాన్నంలోకి కాంబినేషన్ బాగుంటాయి.
బాగుంటుంది.
బయట కొనుక్కొని వచ్చే మజ్జిమిరపకాయలు చాలా ఉప్పు ఉంటాయి, ఎక్కువ ఉంటుంది, తినలేమని. మన ఇంట్లో చేసుకుంటేనే బాగుంటాయి. నేను ఒకసారి బయట కొనుక్కొని వచ్చినాను, అసలు ఉప్పు అంటే ఉప్పు అట్లే ఉన్నాయి ఆ ప్యాకెట్ అంతా.
కొత్తిమీర టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంది ఇది. అని ఒకసారి టేస్ట్ చేయను. నీకు చట్నీ, నేను చేసిన చట్నీ అంటే ఇష్టం కదా.
చాలా.
నేను పండుగారం నూరుతాను, అది హనీకి చాలా ఇష్టము, వాళ్ళ మామకి హనీకి. నేను చేసినానంటే ఆ రోజు వచ్చి తీసుకొని వెళ్తుంది, అంత ఇష్టం చట్నీ. అందుకే ఈరోజు చూడు ఒకసారి ఎట్లుంది ఇది తీసుకొని. సూపర్ ఉంది, చాలా బాగుంది.
సూపర్.
బాగుందిదా? అని తిందు స్వీట్ పొంగల్ ఇట్లాంటివన్నీ, గులాబ్ జాము స్వీట్ పొంగల్. కానీ నేను చేసిన స్వీట్ పొంగల్ ఈరోజు ఇప్పటికే 2-3 కప్పులు లాగిచ్చేసింది. అంత నచ్చిందంట, అంత బాగుంది. పాలు పోసి నెయ్యి వేసి సూపర్ వేసాను, పెసరబ్యాళ్ళు వేసి చాలా బాగుంది. వీడియో కూడా తీసాను నేను, మళ్ళీ పెడతాను చూడండి. బా రసం కూడా ఎంత టేస్ట్ ఉందో అసలు.
బాగుంది రసం కూడా. మామూలుగా తాగుతాను ఇంకా.
చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి రసం.
అది కూడా మా అత్త చేసేదే.
నేను చేసే రసం అంటేనే ఇష్టం. సూపర్ ఉంది కదా అని.
చాలా.
ఈ బాటిల్ గురించి చెప్పాలి మీకు. ఈ బాటిల్ హనీ ఈరోజు చర్చిలో తను గేమ్స్లో లెమన్ అండ్ స్పూన్లో ఫస్ట్ ప్రైజ్గా ఈ స్టీల్ బాటిల్ని గెలుచుకుందనమాట. ఈరోజే ఫస్ట్ తాగుతుంది. కంగ్రాట్స్ హనీ.
Thanks అత్త.
ఆనందం వెళ్ళిపోతుంది స్టీల్ బాటిల్ అనేసి. ఏదైనా మనం గెలుచుకున్నామంటే ఆనందమే వేరు కదా. హనీ కూడా అంతే. బట్ జాగ్రత్త పెట్టుకో గుర్తుగా, సరేనా? ఓకే, మరి ఈరోజు తిండిపోటు ఎవరు గెలిచింది?
నేను ఎంత కొత్తగా చెప్తావు?
నేనే కదా ఈరోజు తిండిపోటు గెలిచింది. మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching అండి.